ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ భూములు కోల్పోతున్న నవాబ్పేట రైతులు హైదరాబాద్లోని హెచ్ఎండిఏ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టడానికి సిద్ధం కాగా పోలీసులు వారిని ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు. అరెస్టు విషయం తెలిసి వికారాబాద్ జిల్లా బారాస అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, తెలంగాణ రాష్ట్ర విద్య వైద్య మౌలిక వసతుల మాజీ చైర్మన్ నాగేంద్ర గౌడ్ రైతులను పరామర్శించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ విలువైన భూములు కోల్పోతున్న క్రమంలో ప్రజాస్వామ్యయుతంగా తమ నిరసన తెలిపే ప్రయత్నం చేస్తున్న నవాబ్పేట రైతులను అరెస్టు చేయడం అప్రజాస్వామికమని, ప్రశ్నించే ప్రతి గొంతును పోలీసులతో అణచివేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, ఇది ప్రజాపాలన కాదు దొంగల పాలన, దోపిడీ పాలన అంటూ మాజీ ఎమ్మెల్యే దుయ్యబట్టారు. లగచర్ల గ్రామంలో సైతం భూసేకరణ విషయమై రైతులపై కేసులు పెట్టారని మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. జిల్లాలో ఇలాగే రైతులను ఇబ్బందులు గురిచేస్తే వారి పక్షాన వారికి న్యాయం జరిగేంత వరకు వారితో కలిసి అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి ఇల్లును ముట్టడిస్తామని భారత అధ్యక్షుడు హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా ఎవరికి ఏ సమస్య ఎదురైనా రాష్ట్ర పార్టీ నేతలతో కలిసి చీమల దండలా తరలివచ్చి అండగా నిలబడతామని భారత పార్టీ అధ్యక్షుడు భారత శ్రేణులకు జిల్లా ప్రజలకు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ నాగేంద్ర గౌడ్ మాట్లాడుతూ ఏడు కిలోమీటర్ల మేర ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడం సరికాదని, ప్రభుత్వాలు నాయకులు మారుతూ ఉంటారని, కానీ వ్యవస్థ మారదని, పోలీసులు వ్యవస్థకు లోబడి పనిచేయాలని సూచించారు.
చెకప్. రైట్.
రాను నేను రాను రాను నేను రాను.
రావండి, మాకు ఇంత ఇంత అన్యాయం ఇంత అన్యాయమా సార్? రైతులది ఇంత అన్యాయమా? మేము రాం సార్, మేము శాంతియుతంగా ధర్నా చేయడానికి మాకు హక్కు లేదా? మాకు హక్కు లేదా అంటున్నా? అట్లాగా సార్, గవర్నమెంట్ ఇంత నిరసన ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు సార్? మేము రామండి, మేము రాం సార్, సార్ ప్లీజ్ సార్, మేము రామండి, మేము రాం సార్.
నెక్స్ట్ నువ్వు అవతలకి దిగి బండి నడిపిస్తావు మళ్ళీ. సీను నువ్వు ఎంత దించితే సీను మనం బండి నడిపిస్తాడు సీను.
చేయాలి కదా, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి, మన పని. బండి ఉందా? బండి ఉంటే బండి తీసుకురా.
ఎక్కుండి.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై Telangana. Down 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 Congress Congress Congress.
రైతుల అక్రమ అరెస్టును ఖండిద్దాం. రైతుల అక్రమ అరెస్టును రైతుల అక్రమ అరెస్టును, రైతుల అక్రమ అరెస్టును.
కాంగ్రెస్ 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 కాంగ్రెస్. రైతుల అక్రమ అరెస్టును, రైతుల అక్రమ అరెస్టును, రైతుల అక్రమ అరెస్టును. కాంగ్రెస్ తీసుకొచ్చిండ్రు. ఏదో దొంగలను పట్టుకొచ్చినట్లు, నక్సలైట్లను పట్టుకొచ్చినట్లు తెల్లవారుజామున వీళ్ళు ఇండ్ల కాడికి పోయి లేవకముందే దాదాపు నాలుగున్నర ఐదు గంటలకు ఇండ్ల కాడికి పోయి లేపి పట్టుకొని వచ్చిండ్రంట. వీళ్ళేం రోడ్డు మీద ధర్నా చేయలేరు, పోయి ఓ దొంగతనం చేయలేరు, ఓ దోపిడీ చేయలేరు. వీళ్ళ భూములు పోగొట్టుకోవాలా, రైతుల భూములు పోతున్నాయి, మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో వీళ్ళు కూర్చోవాలా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తుండు? ఇది స్పీకర్ జిల్లా, దానికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా జిల్లా అని చెప్పి చెప్పుకునేటటువంటి జిల్లా ఇది. వికారాబాద్ జిల్లా లోపల ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఎట్లా పోతుంది అని చెప్పి ఎవరికి తెలియదంట. మరి ఎవరికి తెలియకుంటే ఎవరు చేస్తుండ్రు ఈ అలైన్మెంట్? స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో నడుస్తుందా, స్పీకర్ ప్రోద్బలంతో నడుస్తుందా, లేకపోతే రేవంత్ రెడ్డి గారే నడిపించేస్తున్నారా వెనక వీళ్ళందరినీ పెట్టుకొని? వీళ్ళు ఏం చేసిండ్రు? మేము మా బాధని చెప్పుకోవడానికి ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి పోయినాము, స్పీకర్ దగ్గరికి పోయినాము, ఎవరి దగ్గరికి పోయినా కానీ మా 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 గోడు ఎవరు వింటలేరు అనేటటువంటి ఉద్దేశంతో మా దగ్గరకు వస్తున్నారు వాళ్ళు. మా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గరికి పోవాలా, హైదరాబాద్కు పోవాలని చెప్పి వాళ్ళు అనుకుంటే ఇళ్ళ కాడికి వచ్చి తీసుకొచ్చడం ఎందుకు? ఎందుకంత భయం? ప్రతిపక్షాల దగ్గరికి రైతులు పోతున్నారంటే మీకు ఎందుకు భయము? తప్పు ఉంటేనే కదా భయపడేది, ఎందుకు పోనివ్వట్లేదు? ఈరోజు తీసుకొచ్చి ఈడ పెట్టిండ్రు. నేను ఏ ఎందుకు తీసుకొచ్చిండ్రు అంటే తెలియదు సార్, మా మేము లేవకముందే మమ్మల్ని అందరినీ పట్టుకొని వచ్చిండ్రు, ఇక్కడ కూర్చుని పెట్టిండ్రు అని అంటుర్రు. మరి రేవంత్ రెడ్డి గారు ఇదంతా చూస్తలేరా, తెలియదా? వాళ్ళ జిల్లాకు ఈ విధంగానే చేయాలన్న రైతులకు మీరు ఇట్లాగే చేసుకుంటా పోతే మేము కాదు, మేము పిలిపించడం కూడా అవసరం లేదు. రైతులందరూ కూడా తిరగబడి ముఖ్యమంత్రి గారి కార్యాలయాన్ని, రేవంత్ రెడ్డి గారి ఇంటిని కూడా ముట్టడించేటటువంటి రోజులు వస్తాయి. ఈ ప్రజాపాలన అంటే ఎవరికి ఇది ప్రజాపాలన? ప్రజాపాలన లాగా లేదు ఇది, దొంగల పాలన, దోపిడీ పాలన, పోలీసు రాజ్యం లాగా నడుస్తున్నది ఇది. వీళ్ళు ఏం ఏం తప్పు చేసిందని తీసుకొచ్చింది చెప్పు, అర్థం పర్థం అని ఉండాలనా? ఎక్కడ చూసినా కానీ అరాచకాలు మొత్తము. ఇప్పుడు పోలీసులను ఇటువంటి వాటికి వాడుకుంటే, నేను మొన్ననే చెప్పిన, అక్కడ మానభంగాలు, మర్డర్లు, పట్టపగలు జరుగుతున్నాయి. కంట్రోల్ చేయాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా తీసుకొచ్చి ప్రతిపక్షాల మీద కేసులు పెట్టనీకే, ఇటువంటి అనవసరమైనటువంటి రైతులను ఇబ్బంది పెట్టనీకే దీనికి వాడుతుంటే వాళ్ళ డ్యూటీ ఎక్కడ చేస్తారు? ఇంకా మనం లగచర్లలో చూసినాం, లగచర్లలో కూడా ఇంకా భూములు వాళ్ళే పోగొట్టుకోవాలా, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతారు. వీళ్ళు భూములు పోగొట్టుకోవాలి. ఇక్కడ నవపేట మండలంలో కావచ్చు, పూడూరు మండలంలో కావచ్చు, మోమిన్పేట మండలంలో, వికారాబాద్ జిల్లాలో ఏ రైతు అయినా కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పక్షంగా మేము మీకు అండగా ఉంటాము. మీరెవ్వరు కూడా దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఏ స్థాయికైనా మేము పోదాము. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని ఇంటిని ముట్టడియడానికి మీతో పాటు మేము కూడా వస్తాము. మీరెవ్వరు కూడా దిగులు పడొద్దు, మీ మీ పక్షాన మేము ఉంటాం. వీళ్ళకి ఎంతసేపు కమిషన్లు ఏమొస్తాయి ఇది చూసుడే తప్ప ఈ పార్టీ వాళ్ళు ఏం చేస్తలేరు. వికారాబాద్లో కూడా నేను ఓ దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి మా గౌడ సోదర సోదరులకు సంబంధించినటువంటి ఒక సమస్య చెప్పాలి. ఎందుకంటే వికారాబాద్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్క గౌడ సోదరుని కూడా ఇంత ఇబ్బంది పెట్టలే. వాళ్ళ కళ్ళు దుకాణం కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఇప్పుడు ఏం చేస్తుండ్రంట, ఎవరికో ఒకరికి అప్పగించేసి వీళ్ళ లైసెన్సులు మొత్తం తీసుకోవాలనంట. ఇక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులు ఎవరు కూడా కళ్ళు
పోలీసు వాళ్ళతోని ఆపాలని చూస్తున్నారు. నేను ఒకటేమంటున్నా అంటే త్రిబుల్ ఆర్ ముందు ఏదైతే డిజైన్ ఉందో దాన్ని రాను రాను ఏ శాసనసభ్యుడు గెలిస్తే, ఏ ప్రభుత్వం గెలిస్తే దాన్ని తీసుకొచ్చి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ భూముల దగ్గరికి వెళ్ళి పోయేటట్లు వాళ్ళ స్వార్థం కొరకు ఏదైతే చేస్తుండ్రో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ముందున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ముందేదైతే ఉండేదో దాన్ని ఎలా ఏడు కిలోమీటర్ల ఇవతలకి తీసుకొచ్చారు. అనవసరంగా చించల్పేట గ్రామంలోకి వెళ్ళి మొత్తం భూమి అంతా పోయేటట్లు అక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడో నాకు అర్థమైతలేదు. కానీ మొత్తం చించల్పేట గ్రామంలో ఉన్న భూమి అంతా పోతున్నది. అట్లనే తీసుకుపోయి అక్కడ పరిగిలో తీసుకపోతే పరిగిలో కూడా మంచన్పల్లి దగ్గర విపరీతమైన భూమి పోతున్నది. అంటే వాళ్ళకు అనుగుణంగా ఏదైతే మారుస్తున్నారో దాన్ని మేము ప్రజల దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ చేయడానికే పోతుంటే కూడా పోలీసు వాళ్ళు వచ్చి రైతులను నిర్బంధం చేసి వాళ్ళని తీసుకురావడం అనేది ఇది కరెక్ట్ కాదు. పోలీసులతోని నడిపియలేరు. ప్రజలతో ప్రజలు రైతులను హింసించాలని చూస్తుంటే మాత్రం, ప్రభుత్వం హింసించాలని చూస్తుంటే పక్షపాత ధోరణితోని ఏదైతే డెవలప్మెంట్ను ఆ విధంగా తీసుకుపోవడం జరుగుతుందో దీన్ని మేము దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఎంతవరకైనా రైతులు వెంబడి ఉంటాం, రైతులతో పనిచేస్తాం. ఈ నవాబ్పేట మండలే రైతాంగ మండలం, రైతులతో కూడుకున్న మండలం కాబట్టి డెఫినెట్గా నేను పోలీస్ అధికారులకు కూడా.